Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో మార్చి ఇరవై ఐదున ఏర్పడే చంద్రగ్రహణం వల్ల ఏ ఏ రాశుల వారికి ఎటువంటి ప్రభావం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం grahanalu జాతకాలపై ప్రభావం చూపిస్తాయంటారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. గ్రహణం అంటే కేవలం గ్రహాలలో మార్పు మాత్రమే. భూమి, సూర్యుడు, చంద్రుని మధ్య జరిగే ఒక చర్య అంటారు శాస్త్రవేత్తలు. మార్చి ఇరవై ఐదున హోలీ రోజు చంద్రగ్రహణం. ఈ ప్రభావం ఏ రాశి వారిపై ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి, అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం. ఈ రాశి వారికి చంద్రగ్రహణం సమయంలో అనారోగ్య సూచనలున్నాయి. వాహన ప్రమాద సూచనలున్నాయని జాగ్రత్త వహించాలి. ఈరోజు మీరు హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. vrushabha rashi, కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి, మృగశిర ఒకటి రెండు పాదాలు. ఈ రాశివారు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులు మరింత కష్టపడాలి. ఉద్యోగులకు చిన్న చిన్న సమస్యలు తప్పవు. ఆకలితో ఉండేవారికి అన్నదానం చేయండి. మిథున రాశి, మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. చంద్రగ్రహణం మిథున రాశి వారికి అనుకూల ఫలితాలనిస్తుంది. రావాల్సిన డబ్బు చేతికందుతుంది. అప్పులు చెల్లించగలుగుతారు. సహోద్యోగులతో సంబంధాలు బలంగా ఉంటాయి. పశువులకు మేత తినిపించండి. karkataka rashiphalalu, పునర్వసు నాలుగో పాదం, పుష్యమి, ఆశ్లేష నక్షత్రాలు. చంద్రగ్రహణం ఈ రాశి వారికి ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. ఈ సమయంలో మీ తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కార్యాలయంలో పనిని నిర్లక్ష్యం చేయవద్దు. నవగ్రహ శ్లోకాల్లో చంద్రుడి శ్లోకం జపించండి. సింహరాశి, మక, పుబ్బ, ఉత్తర ఒకటో పాదం. చంద్రగ్రహణం సింహరాశి వారికి శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. చేసే పనికి ప్రశంసలు లభిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. సూర్యబీజ మంత్రాన్ని జపించండి. కన్యారాశి, ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త, చిత్త ఒకటి రెండు పాదాలు. ఈ రాశి వారికి చంద్రగ్రహణ కాలంలో అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. గోమాతకు సేవ చేస్తే శుభ ఫలితాలుంటాయి. తులారాశి, చిత్త మూడు నాలుగు, స్వాతి, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. చంద్రగ్రహణ తులారాశి వారి వైవాహిక జీవితంలో సమస్యలు క్రియేట్ చేస్తుంది. ఉద్యోగులు, వ్యాపారులు అప్రమత్తంగా వ్యవహరించాలి. ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం ఉండవచ్చు. పేదలకు అన్నదానం చేయండి.
వృశ్చిక రాశి. విశాఖ నాలుగో పాదం, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాలు. వృశ్చిక రాశి వారికి చంద్రగ్రహణం మిశ్రమ ఫలితాలనిస్తుంది. ఈ రాశి ఉద్యోగులు వారి పనిచేసే రంగంలో విజయం సాధిస్తారు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ధనస్సు రాశి. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ధనుసు రాశి వారి ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుంది చంద్రగ్రహణం. ఏ విషయంలోనైనా అజాగ్రత్తగా వ్యవహరించవద్దు. గోమాతకు సేవ చేయటం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. మకర రాశి. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ, ధనిష్ట ఒకటి రెండు పాదాలు. చంద్రగ్రహణం మకర రాశి వారిని సమస్యల్లో నెట్టేస్తుంది. మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. ఈరోజు మీరు సూర్యబీజ మంత్రాన్ని జపించాలి. కుంభరాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. ఈ రాశివారు తొలి చంద్రగ్రహణం వేళ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. స్నేహితులు లేదా బంధువులతో మాట్లాడేటప్పుడు మాటల్లో నియంత్రణ అవసరం. చంద్రగ్రహణం సందర్భంగా మీరు చెప్పులు దానం చేయండి. మీనరాశి. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలు. మీనరాశి వారికి చంద్రగ్రహణం మంచి ఫలితాలనివ్వదు. కుటుంబంలో చికాకు ఎక్కువయ్యే అవకాశం ఉంది. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. బృహస్పతి బీజ మంత్రాన్ని జపించండి. మూగజీవాలకు ఆహారాన్ని అందించాలి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.